जो मुस्लिम किंग गड़ी इक्का गड़ी सुल्तान एंड फादर नवाब बहुत ऐसी बोथ फादर एंड सन की श्रीलंका पटना रूल थर्टी सिक्स इयर्स फ्रॉम सेवनटीन हंड्रेड एंड सिक्सटी थ्री टू सेवनटीन हंड्रेड एंड नाइनटी नाइन नाउ शादी वी आर पासिंग श्रीलंका पटना फोर्ट इन नाउ दिस इज फर्स्ट एंट्रेंस गेट का बेंगलुरु एंट्रेंस गेट ये रहा इस श्रीलंकापटनम जिले के पहली बार बाहर का नाम है बेंगलुरु एंट्रेंस गेट अभी आप लोग

శ్రీరంగపట్నం బెంగళూరుకి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగపట్నానికి వచ్చానండి ఇప్పుడు ముస్లిం రాజుల యొక్క హైదర్ అలీ ఎవరు ఉంటారు కదా అలాగే టిప్పు సుల్తాన్ హైదర్ అలీ కుమారుడు టిప్పు సుల్తాన్ అనుకుంటా యాక్చువల్గా మైసూరు మహారాజుల దగ్గర వాళ్ళు భటులుగా ఐ మీన్ సైన్యాధ్యక్షుడిగా పనిచేసేవాడు కాలక్రమేణా అది సైన్యాధ్యక్షుడిగా ఉన్న అతను ఆక్రమించి మైసూరు రాజుని ఆయన ప్రవేశం చేస్తున్నాడు తర్వాత టిప్పు సుల్తాన్ ఆధ్వర్యంలో ఈ వ్యవహారం నడిచేది ఇప్పుడు ఏంటంటే శ్రీరంగపట్నం ముఖ్యంగా అంటే మనం మైసూరు గురించి మాట్లాడుకునే ముందు దానికి సుమారు అరవై కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీరంగపట్నం గురించి మాట్లాడుకుంటాం ఇది కావేరీ నదీ తీరంలో ఉందన్నమాట చూద్దాం అంటే విష్ణుమూర్తికి మరొక విష్ణుమూర్తి మరొక అవతారం రంగనాథుల్తాన్ గారు చెప్పాలి టిప్పు సుల్తాన్ యొక్క పుట్టి ఐ మీన్ చనిపోయిన ప్లేస్ అండి ఇది టిప్పు సుల్తాన్ డెత్ ప్లేస్ ఉంది టిప్పు సుల్తాన్ డెత్ ప్లేస్ అటండి ఇది టిప్ సుల్తాన్ చనిపోయానుక ఒక సమాధి కూడా నిర్మించారట అది ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ గేట్ ఉంది చూడండి ఇక్కడ గమనించండి అంటే దాని స్టోరీ చెప్తాను ముఖ్యంగా ఒకసారి చూడండి వాటర్ గేట్ అంటే ఇప్పుడు పూర్వకాలంలో రాజులు వారి వారి రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఒక సీక్రెట్ వేస్ పెడతారనమాట అంటే ఒకవేళ శత్రు రాజులు ఎవరన్నా దాడి చేస్తే అంటే మెయిన్ ఎంట్రన్స్ ద్వారా వచ్చారనుకోండి ఇదవుతుంది కదా అంటే మెయిన్ అటువంటి మెయిన్ ఎంట్రన్స్ పోలిన ఎంట్రన్స్లో నాలుగైదు నిర్మిస్తారు అంటే ఏ గేట్ మెయిన్ ఎంట్రన్స్ తెలియదు అనమాట ఆ రకంగా వాటర్ గేట్ అని ఉంది అంటే వాటర్ ట్యాంకులు నాలుగైదు ఉన్నాయి అనమాట అది యాక్చువల్గా మెయిన్ గేట్ అనుకోరు ఆ గేట్లో ఎవరన్నా శత్రురాజు బయట వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి ఇదేంటి వాటర్ గేట్ మెయిన్ గేట్ కాదు ఏదో వాటర్ ట్యాంకులు ఉన్న ఏరియా అనుకొని ఆ గేట్లో నుంచి ఎవరు వెళ్లారట కాబట్టి కానీ అది సీక్రెట్గా తెలిసింది ఎవరికంటే ఓన్లీ ఆ రాజుల్లో అంటే అంతఃపుర రాణులకి ఆ రాజులకే తెలుస్తుంది అందులో ఉన్న వాళ్ళకి అది మెయిన్ గేట్ అన్న విషయం శత్రురాజులకి ఎవరికి తెలియదు అంటే అంత సీక్రెట్ మీరు అనవచ్చు అందులో సంఘంలో పనిచేసే వాళ్ళు ఎవరన్నా కదా కదంటే చాలా సీక్రెస్ కాంబెన్షియాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ పాట చుట్టూరు నాలుగైదు గేట్లు పెట్టారు ఏ గేటు మెయిన్ గేట్ కూడా తెలియదు అనమాట అలా వాటర్ గేట్లు అలా సుమారు ఐదు ఆరు ఉండేట పాట చిత్తూరు అందులో అటువంటిదండి ఇది ఒకటి టిప్పు సుల్తాను రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఇవన్నీ ఇలా అంత అంత జాగ్రత్తలు తీసుకున్నారు ఇప్పుడు యాక్చువల్గా కోట నిర్మించినప్పుడు అన్ని శిల్లా వస్తువులు చేర చూడండి వాట కూలిపోయింది ఇదంతా రాజపు వ్యవస్థ ఉండే ఏరియా అనమాట అంటే ఇప్పుడు అయితే మనం షాపింగ్లన్నీ పెట్టేస్తారనుకోండి ఇదంతా మొత్తం ఈ ఏరియా అంతా మొత్తం ఆ రాజ్యం యొక్క ఆ రాజుగారి కోట అనమాట ఇదంతా ఉన్న ప్లేస్ అంతా చూడండి ఇక్కడ ఇదో టెంపుల్ కనబడుతుంది కదండి ఇదే రంగనాథ్ టెంపుల్ యొక్క ఇప్పుడు గోపురం ఇక్కడ స్వామివారు ఆది శేషపు పాన్పై అంటే శేషపుణిపై పాలిస్తుంటారనమాట అంటే ఏడు తరాల యొక్క పాము పాము మీద సైనిస్తున్నట్టుగా ఉంటారట చూద్దాం లోపలికి లేక మరి లోపలికి ఎలా చేస్తారో లేదు టెంపుల్ వచ్చే ప్రాంగణం చాలా చాలా బాగుంది ఒకప్పటి మరి పురాతనమైన ఆలయం కదా అలాగే ఉంటుంది అండి అది చాలా ఉంది కాంపౌండ్ ఇంత పురాతనమైన కోట కెమెరా అలా చేయరట మరి ఎట్లా అండి ఇలాగే అలాగ నలుగురికి తెలియాలి కదా ఇవి చేస్తే తప్పే ఉంది ఇక్కడ ఏందో నాకు ఇదవుతే సు సాంప్రదాయం కాదనిపిస్తుందండి ఇప్పుడు చారిత్రకాత్మకమైన చట్టాలని అందరూ చూడాలి అందరూ వచ్చే ఇక్కడ పిలిపించాలనే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు కొన్ని ఎన్నెన్నో కారణాల వల్ల ఇలా మీడియా ద్వారా అందరికీ సుపరిచితం అయితే కదా తెలిసేది హిస్టరీ అనేది మరి దీనికి కూడా వీళ్ళు కండిషన్స్ పెడుతున్నారు కెమెరా అలా చేయని అంటున్నారు అది ఎంతవరకు సంబంధిస్తాం నాకు అదే అర్థం కావట్లేదు చూద్దాం వీళ్ళందరికీ ట్రై చేస్తాను అదే అండి శ్రీరంగపట్నం మెయిన్ టెంపుల్ అనమాట ఇది యాక్చువల్గా గోపురం ఇది మనకు కనపడేది ఇక్కడ విష్ణుమూర్తి రంగనాథ స్వామిగా మనకి ఆరోపిస్తారు అలా కూడా అంటే శేషసైన విష్ణుమూర్తి మీకు అందరు తెలిసిందే ఏడు పడగల నాక మీద పడుకొని కనపడతారట చూద్దాం లోపలికి వస్తే ఎలా చేయరు కెమెరాని అంటే మైసూరు మహారాజుల యొక్క ఆధ్వర్యంలో ఉండేదండి ఇప్పుడు కా మైసూరు అనగా ఈ శ్రీరంగపట్నం అనగా కదా నేను మైసూరు మహారాజు గారి దగ్గర సైన్యాధకుడిగా చేశారు ఎవరైనా ఇలా చెప్పాను కదా వాళ్ళ కొడుకు టిప్పు సుల్తాన్ అన్నమాట టిప్పు సుల్తాన్ యొక్క సాగతికంగా వ్యవహరించి అంటే ఒక కూర్చున్న కొమ్మ నరికినట్టుగా వెన్నుపోటు పొడిచి ఒక రకంగా చెప్పాలంటే మైసూర్ మహారాజు లేకని కైవసం చేసిన రాజ్యాన్ని అక్కడ నుంచి ఆయన పరిపాలించారు ఈ ఏరియా నేను ఇంకా ఇక్కడ మనం పూర్తి స్థాయిలో చూడకపోయినా ఇక్కడ ఒకటి పెట్టారు ఆ చిత్రపటాన్ని మీకు చూపిస్తాను చూడండి ಅಂದರೆ ಲಾಬ್ಲೂ ತೀರ ಹೆಣ್ಣು ಕಾರ್ ಅನ್ನಿ ಚಿನ್ನ ಚಿಂಚೋಟು ಇಮೇಲ್ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಹೇಳೋದು ಯಾಬ್ರಾವೇನು ಹೇಳಿದ್ದೀವಿ അതുപോലെ ശേഷശൈന വിഷ്ണുമൂർത്തി ശ്രീരംഗനാഥസ്വാമി പുരാതനമെന് ആ കണ്ടി వీలైనంత వరకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి అంటే తొమ్మిది వందల శతాబ్దంలో నిర్మించారట చూసారు కదా పెద్ద పెద్ద రాతి స్తంభాలు కానీ ఎక్కడ సిమెంట్ అంటూ వాడలేదండి సిమెంట్ వాడకుండా కంప్లీట్ పిల్లలు చూస్తారా ఎక్కడ బ్రేక్ అనేది లేకుండా కంప్లీట్ ఏకశిలా విగ్రహం అంటారు చూస్తారా అలాగే ఏకస్తంభం అనమాట ఇది ఇక్కడ రంగనాథుడే ఇక్కడ రంగనాథ స్వామి విష్ణుమూర్తి స్వామిగా అనిపించారు సార్ ఇది చాలా పెద్దదండి ఆలయం చూస్తున్నారు కదా అక్కడ నుంచి కంటిన్యూ షూట్ చేస్తున్నాను నేనే విజయనగర సామ్రాజ్యాన్ని దే దశ దిశలో వ్యాప్తి చెందినట్టుగా భారతదేశంలో ఎక్కడ చూసినా విజయనగర రాజు యొక్క ఆనవాలు కనబడుతుందండి ఇక్కడ కూడా అదే చరిత్ర కనబడుతుంది వరపాలకులండి

ఈ శిల్పకళను చూశారు కదా ప్రాతి స్తంభాలు ఎక్కడ సిమెంట్ అంటూ వాడకుండా ఒక కొండని ఒక స్తంభంగా మరిచి నిర్మించిన వ్యాకరణ ఏదో ఉప్పు స్తంభంలో అనిపిస్తుంది అండి అంత బాగుంది నిర్మాణ చాతుర్యం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉందండి చీకటిగా ఉన్న ఈ దేవాలయానికి పైన కిటికీ లాగా ఓపెనింగ్ ఇచ్చే చూడండి అదొకటి ఈ నిర్మాణానికి అంటే అప్పట్లోనే వెలుతురు మీద ఎంత దృష్టి అనమాట చుట్టూరు క్లోజ్గా ఉండాలి పైన మాత్రం చిన్న ఓపెనింగ్ సామవారి గర్భాలయానికి ముందు అది దశావతరాలని ఈ పంచు లోక విగ్రహాల కనిపిస్తున్నాయి ఎంట్రన్స్లో చిత్రీకరించారనమాట 失礼します。 అలా చూసాను ఇదిగోండి ఎక్కడికెక్కడ విండోస్ అంటే ఎంత ఇది మెయిన్ గర్భాలయం అనమాట చూశారు కదా అంటే ఎంత భారీ దేవాలయం కూడా ఎక్కడ సిమెంట్ అనేది వాడకుండా కంప్లీట్ రాతితో టండి రాతితో నిర్మించారు అది చాలా అబ్బరం అని చెప్పుకోవాలి అంటే తొమ్మిది వందల సంవత్సరంలో ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్లో కట్టించారట ఈ దేవాలయాన్ని మరి అప్పటి నుంచి చూసుకుని ఇప్పటివరకు చెక్కు చదరకుండా ఎంత అద్భుతంగా ఉందో అవండి కట్టడాలంటే ఇలా ఉండాలి ఇప్పుడు సరికి ప్రారంభోత్సవం అవ్వకుండానే నువ్వు కూలిపోయి కొన్ని కొన్ని చూస్తున్నాం కదా నిర్మాణ ఆచర్యం అంటే అట్లా ఉండాలి మహాద్భుతం అండి మీకు అన్నసర బేస్మెంట్ మీద పిల్లర్ నుంచే పెట్టారు నో సిమెంట్ వర్క్ సిమెంట్ వర్క్ లేకుండా డైరెక్ట్గా పిల్లర్ పిల్లర్ టు పిల్లర్ అంతే ఇక్కడ ఐరన్ కానీ సిమెంట్ కానీ ఎక్కడ వాళ్ళ ఓకే లక్ష్మీన స్వామి సిమెంట్ అనేది ఎక్కడ వాడ అదండి శోష్ంగా శ్రీరంగపట్నం రంగనాథుని యొక్క ఆలయం నైసర్గిక స్వరూపం ఇది నమో నమో నారాయణ గోవింద గోవింద మాట్లాడుకుందాం ఇప్పుడు రంగనాథుని ఆలయం ఏంటి ఇది అంటే విష్ణుమూర్తికి మరొక పేరు స్వామి ఈ రంగనాథ స్వామి ఆలయంలో శ్రీకృష్ణునికి ఆలయం ఉంది ఆంజనేయ స్వామికి ఆలయం ఉంది వెంకటేశ్వర స్వామికి ఆలయం ఉంది అలాగే నరసింహస్వామికి ఆలయం ఉంది అంటే అంతరాలయాలుగా మొత్తం ఎన్ని స్వామివారికి ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలకి ఒక్కొక్క ఆలయం ప్రధానంగా రంగనాథస్వామి ఆలయం ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ముఖ్యంగా మరొకసారి చెప్తున్నానండి ఈ కన్స్ట్రక్షన్ యొక్క విధానం చూడండి ఎక్కడ సిమెంట్ అనేది వాడకుండా అంటే ఈ చూడండి చిన్న చిన్న కట్టడలుపులు కట్టి ఉండొచ్చు ఇది గోపురం అనమాట మహాద్భుతంగా ఉంది ఓకేనండి పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం మీకు సెలవు మరి హర హర్ మహాదేవ శంభు శంకర్ ఓం నమో నారాయణ

जाल्मोर्ट बनीव geschätचा र सत्छर्ट धिन भेर भी खेने, डिल्म को हुआ जह फाल्पर Спाम जिए. की क्पामेर्ट है, कैसे क्पेटी्ट बाषे इन भाच्ण सिएं infinity होडरो किते शाईंनि भी पिर मेंक्णाल Pentaz-७ाच्ण अनुली लोडों इसे के ऊमखते कररेक। पि विढ कृष्ण काय गोंधळ करणार आहे ते आता जोडले त्याला घालून मध्ये जोडले आहे शिले लाकडाचे आहे पण पण